నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. అనేక ప్రాంతాల్లో సామాన్యులు, మధ్యతరగతి ప్రజానీకం ఎక్కువగా ఆర్టీసీ బస్సుల్ని ఆశ్రయిస్తారు. గ్రామీణ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున ప్రజలు పట్టణ ప్రాంతాలకి ఎక్కువ శాతం ఆర్టీసీ బస్సులోనే వస్తుంటారు. ఏలూరులో బస్ స్టాండ్లు రెండే రెండు ఉన్నాయి. కొత్త బస్ స్టాండు, పాత బస్ స్టాండ్. బాగా రద్దీగా ఉండేది కొత్త బస్ స్టాండ్. అనేక ప్రాంతాల నుండి, ఏలూరుకి చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు పట్టణాలకు రావడం, పట్టణాల నుండి గ్రామీణ ప్రాంతాలకి ఉద్యోగస్తులు కూడా ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేస్తారు. మరి కొత్త బస్ స్టాండ్లో ప్రయాణికులకి కనీస సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత ఎవరిది? మరి బస్ స్టాండ్లో షాపులన్నీ కూడా టెండర్ల ప్రకారం కాంట్రాక్టులు ఇచ్చి మరి షాపులు వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్లకు అమ్ముకుంటూ ఉంటారు. తినుబండారాలు కానీ అక్కడ ఏమైతే షాపులు రెంట్కి ఇచ్చారో ఆ షాపుల్లో వ్యాపార లావాదేవీలు కూడా వాళ్ళ ఇష్టం, అదుపు చేసేవాళ్ళు లేరు. మరి ఏలూరు ఆర్టీసీ డిపో పరిధిలో ఉన్న ఈ బస్ స్టాండ్లు పర్యవేక్షించవలసిన డిపో మేనేజర్ ఏం చేస్తున్నారు? డిపో మేనేజర్కి ప్రయాణికుల బాధలు అవసరం లేదా? ఏలూరు డిపో మేనేజరు ప్రజల సమస్యలు, ప్రయాణికుల సమస్యలు పట్టించుకోవడం మానేసి అహంకార ధోరణితో ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదొస్తే అది సిబ్బంది పైన, ప్రయాణికులపైన హద్దు అయిపు లేకుండా మాట్లాడటం ఎవరు ఇచ్చారు? డిపో మేనేజర్ అంటే ఆ బాధ్యత ఏంటి? ప్రయాణికులతో సిబ్బందితో ఎలా మాట్లాడాలి? ఏంటి ఈ నిర్లక్ష్య ధోరణి? ఏలూరు డిపో మేనేజరు వైఖరిపై ప్రయాణికులు మండిపడుతున్నారు. కనీసం బస్ స్టాండ్లో మంచినీటి సౌకర్యం కూడా అంతంత మాత్రమే. హోటల్స్, క్యాంటీను కాంట్రాక్ట్కి ఇచ్చారు, పరిశుభ్రం లేదు, చుట్టూ ఈగలు, దోమలు. బస్ స్టాండు ఎటు చూసినా కూడా అపరిశుభ్రత. కనీసం అక్కడ వాష్రూమ్లకు వెళ్ళాలంటే కూడా దుర్వాసనలు. మరి ఏలూరు డిపో మేనేజర్ ఇవన్నీ పర్యవేక్షించాలి కదా. ఒక డ్రైవర్స్కి, కండక్టర్కి డ్యూటీలు వేసి ఆ డ్యూటీల నుంచి బస్సు ఎన్ని గంటలకు వెళ్ళింది, ఎన్ని గంటలకు వచ్చింది అంతవరకైనా పరిమితం. బస్ స్టాండ్లో ప్రయాణికుల సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రయాణికుల ఇబ్బందులు చూడవలసిన బాధ్యత ఏలూరు డిపో మేనేజర్కి లేదా? సిబ్బందిని అనేక రకాల ఇబ్బందులు పెడుతూ వారిపైన ఏకవచనంతో మాట్లాడుతూ మగ ఆడ తేడా లేకుండా తనకు నోటుకు ఏదొస్తే అది మాట్లాడే తీరు ఏలూరు డిపో మేనేజర్ పైన ప్రజలు, సిబ్బంది కూడా మండిపడే పరిస్థితి. మరి ఇప్పటికే ఏలూరు డిపో మేనేజర్ పైన ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ ఎండీకి కూడా ఫిర్యాదుల పరంపర వెళ్ళినట్టు తెలుస్తుంది. మరి ఏలూరులో ఎలాంటి ఒక జిల్లా కేంద్రమైన ఏలూరులో వేలాది మంది ప్రతిరోజు ప్రయాణం చేస్తున్న కొత్త బస్టాండ్లో వచ్చి వెళ్ళే వాళ్ళకి కనీస సౌకర్యాలు లేకపోగా, వచ్చేది వేసవికాలం, మంచినీటి సౌకర్యం లేకపోగా, అక్కడ పరిసర ప్రాంతాలను కూడా అపరిశుభ్రతంగా, అక్కడ బస్టాండ్లో ఉన్న షాపులను కూడా ఇష్టం వచ్చిన రేట్లకు అమ్ముతుంటే డిపో మేనేజర్ ఏం చేస్తున్నారు? ఈ డిపో మేనేజరు ప్రతి ఒక్కరిని తిట్టడం, ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం, ఇలాంటి డిపో మేనేజర్ ఏలూరుకు అవసరం అని కూడా ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. మరి ఏలూరు డిపో మేనేజర్ తక్షణమే ఇక్కడి నుంచి బదిలీ చేస్తే తప్ప ప్రయాణికులకు కనీస మౌలిక సదుపాయాలు అవకాశం లేదని ప్రయాణికులు భావిస్తున్నారు. సిబ్బంది కూడా ఆవేదనలో ఉన్నారు. ఇలాంటి డిపో మేనేజర్ని ఇప్పటివరకు ఎప్పుడూ చూడలేదు. మరి ఆమె ప్రయాణికులపైనే కాదు, బస్సులు సిబ్బంది పైన వారికి సమయపాలన లేకుండా ఇష్టం వచ్చినట్టుగా కూడా ఏకవచనం, ఒక వ్యక్తి పైన ఏకవచనం మాట్లాడే కింది స్థాయి ఉద్యోగస్తుల పట్ల డిపో మేనేజర్ వ్యవహరించే తీరుని తప్పుపడుతున్నారు. మరి ఇలాంటి డిపో మేనేజర్ ఏలూరుకి అవసరమా? ఆమెను బదిలీ చేయాలనేది ప్రయాణికులు కోరుతున్నారు. మరి ఆర్టీసీ ఉన్నతాధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. మరి thank you.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే, అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతాకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.